ఇబ్రహీంపట్నం మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో పదవీ విరమణ పొందిన ప్రజా ప్రతినిధుల ఆత్మీయ వీడ్కోలు సమావేశం అధ్యక్షతన వహించిన ఎంపీడీఓ వెంకటమ్మ ఆధ్వర్యంలో బుధవారం ఘనంగా జరిగింది. పదవీ విరమణ పొందిన MPP Pandi Krupesh, vice MPP Pratap Reddy, ఎంపీటీసీలు చెరుకూరి మంగ, నాగటి నాగమణి, జ్యోతి, అరుణ, అనసూయ, భరత్ రెడ్డి, శ్రీశైలం కోఆప్షన్ సభ్యులు ఎండి షరీఫ్, సర్పంచులు తదితరులను అధికారులు ఘనంగా సన్మానించి వీడ్కోలు పలికారు. అనంతరం వారు అందించిన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఎంపీఓ క్రాంతికుమార్, పంచాయతీరాజ్ ఏఈ ఇంద్రసేనారెడ్డి, పంచాయతీ కార్యదర్శులు, వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
నాయకుడు మంచిరెడ్డి కిషన్ రెడ్డి సార్ గారు వారు అంటుండే, పోయి చేసుకోపో అంటుండే. అంటే అంత ఫ్రీడమ్ ఇచ్చింది సార్. నేను నిజంగా కూడా వారికి జీవితాంతం రుణపడి ఉంటానని చెప్పి ఈ వేదిక ద్వారా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆ యొక్క అవకాశం నాకు రాకపోతే ఈరోజు ఇన్ని పనులు నేను చేసేటోని కాను. ఇప్పటిదాకా చాలా మంది అధికారులు మాట్లాడారు, ఇంద్రసేనారెడ్డి సార్ మాట్లాడిండు, క్రాంతి కిరణ్ మాట్లాడారు, ఎంపీడీఓ గారు మాట్లాడారు, ఎంఈఓ గారు మాట్లాడారు, ఇతర అధికారులు అందరూ మాట్లాడారు. కానీ ఈ వర్కులు జరగాలంటే ఎంపీటీసీలు ఏ సర్వసభ్య సమావేశమైనా ఇప్పటిదాకా చెల్లెలు చెప్పారు, వాళ్ళు గట్టిగా అడిగేది వాస్తవంగా, అందులో బలం ఉండేది కాబట్టి అడిగేది. ఇప్పటిదాకా మంగ చెప్పింది, నేను అన్ని స్కూళ్ళకి కట్టినా. ఏది మన రామోజీ ఫిలిం సిటీ వాళ్ళు 4-5 కోట్లతో కట్టిర్రు, ఆడికెందుకు లేనోళ్ళకన్నా ఇవ్వాలి ఆ డబ్బులు అనే ఆలోచనతోనే ఆడబెట్టలే. అన్న మరి నేను ఎంపీటీసీని కదా, నన్ను నిలదీస్తారు కదా, మరి నేనేం సమాధానం చెప్పుకోవాలంటే ఇక నేను ఈ రకంగా అనుకున్నమ్మా అని చెప్పి మళ్ళీ ఎంబడే అందరు మీటింగ్ పెట్టి గిట్ల గిట్ల ఉన్నదని చెప్పి ఆమెకు కూడా ఇవ్వడం జరిగింది. అంటే వాళ్ళు కొట్లాడడంలో ఒక అర్థవంతమైనటువంటి మీనింగ్ ఉంది కాబట్టి వాళ్ళు కొట్లాడారు. విధానపరమైనటువంటి నిర్ణయాలే తప్ప మాకు వ్యక్తిగత నిర్ణయ అవి ఏం లేవు. కాబట్టి అట్లేం లేదు చెల్లె. ఇప్పటిదాకా నాగమణి కూడా అన్నది, ఖచ్చితంగా మనం ఏదన్నా ఉంటే ఒక విధానం మీద పోయినాం, ఈ పని కావాలి, ఖచ్చితంగా మా ప్రాంతానికి రావాలని ఎవరికైనా ఉంటుంది. అది నేను పోయి మీరు నాతో కొట్లాడేది, నేను పోయి ఎమ్మెల్యేతో కొట్లాడేది, ఎమ్మెల్యే పోయి మంత్రితో ముఖ్యమంత్రితో కొట్లాడి నిధులు తీసుకొచ్చు. నిజంగా కూడా చాలా గర్వపడుతున్నా నేను. రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా ఈరోజు మనం ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. ఇందులో అందరు మాట్లాడారు, మనం ఏదో నాలుగు మాటలు చెప్పుకోవడం కాదు. రాష్ట్రంలో ఎక్కడ కూడా ఈ సౌకర్యాలు లేవు. ఏ స్కూల్లోనైనా ప్రతి స్కూల్ను నిర్వీర్యం చేసేటువంటి పరిస్థితి ఈరోజు ప్రభుత్వాలు తీసుకున్నాయి. మరి అలాంటి పరిస్థితులలో మనందరం గవర్నమెంట్ స్కూళ్ళలోనే చదువుకొని వచ్చినాం. అవి నిర్వీర్యం కాకుండా ఉండాలంటే ఏం చేయాలని చెప్పి నేను ఉపాధ్యాయులతోని, మా అధికారులతోని, మా ఎంపీటీసీ సభ్యులతోని, సర్పంచులతోని పలు విధాల చర్చలు జరిపినప్పుడు వాటికి ధీటుగా అట్లా అన్ని సౌకర్యాలు ఉంటాయి. ఒక ప్రైవేట్ స్కూల్ పోగానే ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఉంటుంది, మంచి అకామిడేషన్ కల్పిస్తారు, నాలుగు ఇంగ్లీష్ ముక్కలు మాట్లాడతారు. ఇవన్నీ చెప్పేసరికి మరి ఈ రకమైనటువంటి మెయిన్ సౌకర్యాలు కల్పించాలన్నప్పుడు మనం ఎందుకు కల్పించొద్దు అనే ఒక ఆలోచనతోనే అది అవకాశం లేకున్నప్పటికీ ప్రభుత్వంలో నిబంధన లేదు ఈ స్కీమ్స్ ఇవ్వాలని చెప్పి. కాబట్టి 2 సంవత్సరాలు పోరాటం చేసిన దానికి అందరికీ నాకు సంపూర్ణ మద్దతు ఇచ్చారు. వాస్తవంగా కూడా ఓ మోరు, ఒక డ్రైనేజ్, ఒక బిల్డింగ్ పెట్టుకోవచ్చు. కానీ ఎంపీటీసీలు అందరూ ఉండి, అన్న మీరు తీసుకున్న నిర్ణయం సరైనదే, ఖచ్చితంగా మీరు మనం అన్న మా మాట మీద ఉండాలి, దానివల్ల మనం ఉపయోగం ఉంటుంది, రేపు భవిష్యత్ తరాలకు మనం వేసే ఈ యొక్క పునాది నాంది అవుతుందని చెప్పి వాళ్ళందరూ నాకు సపోర్ట్ చేసినందుకే నేను జిల్లా పరిషత్ల ఎన్నో సందర్భాలలో కలెక్టర్తోని, మన విద్యాశాఖ మంత్రి సబితా ఇంద్రారెడ్డితో, ఎమ్మెల్యేలు, ఎంపీలు, జిల్లా అధికారులు అందరితోనే 3-4 మీటింగ్లలో కొట్లాడినా. లేదు లేదు.
గ్రామ పంచాయతీ ద్వారా గుర్తించి మరి అక్కడున్న ఆ సంబంధిత లేఅవుట్లో రోడ్లను కానీ పార్కులను కానీ సంబంధిత గ్రామ పంచాయతీలకు ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ చేయించి ఆ లేఅవుట్లను గుర్తించి ఏ లేఅవుట్ల మీద అయితే మళ్ళీ పాత యజమానికి పాస్బుక్లు వచ్చినాయో అతనికి ఒక నోటీస్ ఇచ్చి ఖచ్చితంగా ఆ పాస్బుక్ క్యాన్సిల్ చేసి.
ఎంపీటీసీలు గ్రూప్ ఫోటోకు ముందుకు రావాల్సిన కోరుతాను. ఎంపీటీసీలు, సర్పంచ్లు, ఎంపీటీసీలు అందరూ కూడా గ్రూప్ ఫోటో తీసుకోబడతా ఉన్నారు కాబట్టి.